హాయ్ అండి, ఇప్పుడు డేగా సిరీస్లోని పదమూడో భాగం వినండి. ఒక్కోసారి నీ మాటలు వింటుంటే కార్తీక్ అన్నట్టు నువ్వు వాళ్ళకి ఫేవర్గా చేస్తున్నావేమో అనిపిస్తోంది అన్నాడు విజయ్. వాళ్ళని మనకు అనుకూలంగా మార్చుకోవాలంటే ఒక్కోసారి ఫేవర్గా కూడా చెయ్యాలి సార్. వాళ్ళకి వ్యతిరేకంగా వెళ్ళి ఇన్నాళ్ళు ఏం చేసింది మన డిపార్ట్మెంటు? అతనిని ఇండియా రప్పించలేకపోయింది. ఏ దేశంలో ఉన్నాడో కూడా తెలుసుకోలేకపోయింది. అతని నెట్వర్క్ ఎంత బాగా పనిచేస్తోందంటే మనం వేసే ప్రతి అడుగు, ప్రతి మాట అతనికి చేరుతున్నాయి. మనం ఏజెంట్లు వాళ్ళలో ఉన్నట్టే వాళ్ళ మనుషులు మనతో కూడా ఉన్నారు సార్ అంది గాయత్రి. ఇది ఆల్రెడీ కార్తీక్ నిరూపించేశాడు. మనం వాళ్ళని జైల్లో వేశాం, ఇంటరాగేట్ కూడా చేశాం, కానీ వాళ్ళ నుండి చిన్న విషయం కూడా రాబట్టలేకపోయాం అన్నాడు. సార్, నాకు ఒక వన్ డే టైం ఇవ్వండి, నేను దీంట్లో మీకు చాలా ఇంపార్టెంట్ అయిన క్లూ ఇస్తాను అంది. ఓకే గాయత్రి, నువ్వు ఆ పని మీద ఉండు అన్నాడు విజయ్. ఓకే సార్ అని విష్ చేసి బయటకు వచ్చేసింది. బయటకొచ్చి నడుస్తుంటే ధీరజ్ ఫోన్ చేశాడు. హలో అన్న వెంటనే, గాయత్రి నీతో అర్జెంటుగా మాట్లాడాలి అన్నాడు. ఓకే, ఎక్కడికి రావాలో చెప్పు అంది గాయత్రి. ఎప్పుడు మనం కలిసే ప్లేస్లోనే, ఎంత వీలైతే అంత తొందరగా రా అన్నాడు. నేను యూనిఫామ్లో ఉన్నాను అంది. అయినా పర్లేదు, నువ్వు పోలీస్ అని మా వాళ్ళందరికీ తెలుసు అన్నాడు. సరే, పది నిమిషాల్లో అక్కడ ఉంటాను. ఈ మాటలు అయ్యేసరికి తన రూమ్లో ఉంది. అక్కడ ఉన్న ఫైల్ నుండి ఒక పేపర్ తీసి పాకెట్లో పెట్టుకుని వెనక్కి వచ్చింది గాయత్రి. గాయత్రిని చూసి డ్రైవర్ కార్ తీసుకొచ్చి తన ఎదురుగా ఆపాడు. అతనికి వద్దు అన్నట్టు చెయ్యి చూపించి దగ్గరికి వెళ్ళి, వన్ అవర్లో కాల్ చేస్తాను, నేను చెప్పిన దగ్గరికి రా అంది. అలాగే మేడం అన్నాడు. ఆఫీస్ నుండి బయటకు వెళ్ళేసరికి అక్కడ కారు ఆగి ఉంది. దాంట్లో ఎక్కి కూర్చుంది. ఇదంతా వెనక నుండి గమనిస్తున్న విక్రమ్ కారు దగ్గరికి వెళ్ళి డ్రైవర్తో, ఏంటి మేడం గారు ఈ కారులో కాకుండా బయట వేరే వాళ్ళు ఎవరో వస్తే వెళ్ళారు అన్నాడు. ఏమో తెలియదు సార్, ఇప్పుడొద్దు, వన్ అవర్ తర్వాత నేను ఫోన్ చేస్తాను, అప్పుడు రమ్మన్నారు అన్నాడు అతను. ఓకే అని లోపలికి వెళ్ళి కార్తీక్ సార్ అంటూ జరిగిందంతా చెప్పాడు. నువ్వు కంగారు పడకలే, ఆల్రెడీ మన వాళ్ళు గాయత్రిని ఫాలో అవుతున్నారు అన్నాడు కార్తీక్. మన డిపార్ట్మెంట్లోని అతనికి ఫేవర్గా చేసేవాళ్ళు ఉన్నారు అని వినడమే కానీ ఈ మేడం ఏంటి సార్ ఇంత డైరెక్ట్గా చేస్తున్నారు అన్నాడు. వాళ్ళని పట్టుకోవడానికి స్పెషల్ ఆఫీసర్ అని ముసుగు వేసుకొచ్చింది కదా, అందరూ ఆ పైనున్న ముసుగునే చూస్తున్నారు, అందుకే ఎవ్వరూ అబ్జెక్షన్ పెట్టట్లేదు అన్నాడు. మనం నమ్మేదాన్ని మనం ప్రూవ్ చేయలేమా సార్ అన్నాడు. చేయగలం, దానికి ప్లాన్ రెడీ చేసి ఉంచాను అన్నాడు కార్తీక్. గాయత్రి ఎక్కిన కారు ఒక బిల్డింగ్ దగ్గర ఆగితే ఆ కారు నుండి దిగి ఇంకో కారు ఎక్కింది. ఆ కారులో ఉన్న ధీరజ్తో, ఎందుకు ఇంత అర్జెంటుగా రమ్మన్నావు అంది. నాకు ఒక ఇంపార్టెంట్ విషయం తెలిసింది.
ఈ కారులో కాదు, మనం దిగాక మాట్లాడదాం అన్నాడు చిన్నగా. సైలెంట్గా కూర్చుని ఉండిపోయింది. ఇద్దరూ ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికి వెళ్ళి అక్కడి నుండి చాలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళి అక్కడున్న రాళ్లపై కూర్చున్నారు. చెప్పు ధీరజ్, ఏంటి విషయం అంది. మీ పోలీస్ స్టేషన్లో సీక్రెట్ కెమెరాలు ఉన్నాయి. స్టేషన్లో జరుగుతున్నదంతా అక్కడి నుండి చూస్తున్నారు అన్నాడు. అవునా? పోలీసులు కళ్ళు కప్పి కెమెరా అంటే ఎక్కడ పెట్టి ఉంటారు? నేను చూసుకుంటాలే. దీనికే ఇక్కడ దాకా తీసుకురావాలా అంది. అవును, నీ గెస్ కరెక్టే. ఇదిగో పెన్ డ్రైవ్, దీంట్లో నీకు కావలసిన ఇన్ఫర్మేషన్ కొంచెం దొరుకుతుంది. ఇది నేను ఇచ్చినట్టు ఎవరికీ తెలియకూడదు అన్నాడు. అతనిచ్చిన పెన్ డ్రైవ్ని పాకెట్లో పెట్టుకుంటూ పాకెట్లోంచి పేపర్ తీసి అతని చేతికిచ్చింది. నువ్వు చెప్పింది దీని గురించేనా? దీంట్లో అమ్మని ఎందుకు ఇరికించాలనుకుంటున్నారు అంటూ ఆ పేపర్ తిరిగి ఇచ్చేశాడు. అది నేను తెలుసుకొని చెప్తాను, నువ్వు ఈ విషయాన్ని ఇంకా ఎక్కువ ఎక్కడా చర్చించకు అంది. నా ప్రేమ గురించి ఏం చేశావు అన్నాడు ధీరజ్. నేను మాట ఇచ్చానుగా నీకు, మాట తప్పను, కొంచెం టైం పడుతుంది అంది గాయత్రి. గాయత్రిని ఫాలో అవుతూ వచ్చిన ఏజెంటు దూరం నుండి ఇదంతా వీడియో తీస్తున్నాడు. తీసిన తీసినట్టు కార్తీక్ పంపించాడు. సార్, మీరన్నది కరెక్టే, వీళ్ళిద్దరూ లవ్ బర్డ్స్ అన్నాడు విక్రమ్ కార్తీక్ పక్క నుండి అదంతా చూస్తూ. నాకు ముందు నుండి అనుమానం ఉంది వీళ్ళ మీద. అతన్ని ఒక టూ డేస్ గాయత్రి ఎక్కడికి వెళ్తుందో ఫాలో అవ్వమను. ఈ రెండు రోజులు గాయత్రి ఏంటో మనం ఒక సినిమా తయారు చేసి కమిషనర్ గారికి చూపిద్దాం అన్నాడు కార్తీక్. కనీసం యూనిఫామ్కి కూడా గౌరవం ఇవ్వాలి కదా సార్. చిచి, ఈ మధ్య ఆడవాళ్ళు బరితెగించేస్తున్నారు అన్నాడు. మొన్న సారేదో వీరనారి లేడీ టైగర్ అన్నారనుకుంటా అన్నాడు కార్తీక్ వెటకారంగా. అదంతా బిల్డప్ అని ఇప్పుడే కదా సార్ అర్థమైంది. అది కూడా ప్లానే సార్. వాళ్ళందరూ దొరకడం, దెబ్బలు తినడం, తనకు తానే గాయమయ్యేలా చేసుకోవడం, ఇదంతా ఒక పజిల్ సార్ అన్నాడు. డేనియల్ ఇండియాలో ఉన్న తన ఏజెంట్కి ఫోన్ చేశాడు. అర్జెంటుగా నాకు గణేష్తో మాట్లాడించు అన్నాడు. ఇక్కడే ఉన్నారు సార్, పిలుస్తాను అని ఒక రెండు నిమిషాల్లో గణేష్ తెర మీదకి వచ్చాడు. అటు నుండి గణేష్ కూడా స్క్రీన్ మీద డేనియల్ చూస్తూ నమస్తే సార్. గణేష్ మొహం నిండా డేనియల్ని చూసిన సంతోషం. గణేష్, నీకు ఈసారి అవకాశం ఇద్దామనుకుంటున్నాను అన్నాడు డేనియల్. ఎస్ అన్నాడు గుప్పిటి బిగించి. సార్, అంతకంటే భాగ్యమా, చెప్పండి ఏం చేయమంటారు అన్నాడు హుషారుగా. రేపు మొన్న జస్వంత్ ఆడిటోరియంలో చనిపోయిన వాళ్ళ సంస్మరణ సభ జరుగుతోంది. నువ్వు అక్కడికి వెళ్ళి ఒక పది మంది పోలీసులనైనా కాల్చాలి అన్నాడు. సార్ అన్నాడు తల వంచుకుని. ఏమైంది, షూటింగ్ రాదని దిగులా? పోలీసుని కాల్చాల్సి వస్తుందని భయమా?
సార్, కాల్చడానికి భయమే ఉంటుంది సార్, కాల్చడమే రాదు. మీకు తెలియంది కాదు కదా, నేను కాలుకు గురుకు పెడితే మెడకు తగులుతుంది. మీరు అవకాశం ఇచ్చారు కానీ నేను ఉపయోగించుకునేది కాదు ఇది అన్నాడు సిగ్గుపడుతున్నట్టు తల వంచుకుని. నీ టాలెంట్ నాకు తెలుసు కదా, అయినా నీకు ఈ అవకాశం ఇచ్చాను అంటే నువ్వు ఎలా షూట్ చేస్తావో తెలియదు. పది మందికి బుల్లెట్స్ దిగాలి అంతే, వాళ్ళు చచ్చారా బ్రతికేరా మనకు సంబంధం లేదు అన్నాడు. నిజమా సార్? అలా అయితే నేను రెడీ. చాలా ప్రయత్నిస్తున్నాను సార్ షూటింగ్ చేయటం, అది మాత్రం రావట్లేదు అన్నాడు. నాకు తెలుసు నీ బ్రెయిన్ షార్ప్, ఎత్తుకి పై ఎత్తు వేయగలవు. నీ గన్న కూడా అంత షార్ప్ ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న ప్రాక్టీస్లు నీకు అవసరం అన్నాడు డేనియల్. మీరు నా మీద నమ్మకం పెట్టాక దాన్ని చేయకుండా ఉంటానా? చేసుకొస్తాను చూడండి సార్ అన్నాడు కాన్ఫిడెంట్గా. కానీ ఒకటే గణేష్, పది బుల్లెట్లు సే పోలీస్ శరీరాల్లో దొరికిన ఇన్ఫర్మేషన్ నాకు టీవీ న్యూస్లో వినపడాలి. నువ్వు దొరకకూడదు. ఈ టాస్క్ నువ్వు కంప్లీట్ చేస్తే నీకు బ్రహ్మాండమైన ఆఫర్ ఒకటి ఉంది అన్నాడు. నేను చేస్తున్నాను సార్ అన్నాడు గణేష్. సరే, ఇక నువ్వు వెళ్ళొచ్చు, నీకు వివరాలన్నీ సలీం వివరిస్తాడు అన్నాడు డేనియల్. ఓకే సార్ అని విష్ చేసి బయటికి వెళ్ళిపోయాడు. సార్, వీడికి షూటింగే రాదు, మీరు వాడికి ఈ పని చెప్పారు, ఇది ఫెయిల్ అవుతుంది సార్. మీరు ఒక విషయం మీకు ఒక విషయం తెలుసా? వీడు షూట్ చేసేటప్పుడు కళ్ళు మూసుకుని షూట్ చేస్తాడు. ఎవరైనా వచ్చి వాడిని పట్టుకోవడం ఈజీ అయిపోతుంది అన్నాడు. వాడు చేయలేడని నాకు తెలుసు, కానీ నేను వీడికో ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నాను. మీ మాట కాదంటున్నాను అనుకోవద్దు సార్, మన దగ్గర మెరికెల్ లాంటి వాళ్ళు ఉన్నారు. పది మంది కాదు, అక్కడున్న పోలీసులు అందరినీ షూట్ చేసి వచ్చేయమన్నా వచ్చేస్తారు అన్నాడు. వాళ్ళందరూ మనవాళ్ళు అన్నాడు డేనియల్. అర్థం కాలేదు సార్ అన్నాడు. ఇంకా అర్థం కాలేదా? వీడు పోలీస్ ఇన్ఫార్మర్ ఏమో అని డౌట్గా ఉంది. చూద్దాం వీడేం చేసుకొస్తాడో, దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా అన్నాడు. బాస్ సూపర్, ఒకవేళ కాకపోయుండి వీడు పొరపాటున అక్కడ దొరికేస్తే అన్నాడు. అదంతా నీ చేతుల్లో ఉంది. వీడు పోలీస్ ఇన్ఫార్మర్ అనుకో, పోలీసుల చేతుల నుండి జీప్ ఎక్కేలోపే వీడైపోవాలి. కాదు మనవాడే అనుకో, నువ్వు చెప్పావుగా మెరికల్ లాంటి వాళ్ళని, వాళ్ళని పంపించు, వీడిని సురక్షితంగా తీసుకురా. మనం చెప్పిన పని చేయగలనా లేదా అని ఆలోచించకుండా గుడ్డిగా ఇలా దూసుకుపోయే వాళ్లే కావాలి మనకు అన్నాడు డేనియల్.
అక్కడ గాయత్రి తన ఆఫీస్ రూమ్లోకి వెళ్తూ, జస్వంత్ ఆడిటోరియంలో పనిచేసే వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడారు కదా, ఆ ఫైల్ కావాలి నాకు అంది. మూర్తిగారు మేడంకి ఫైల్ కావాలట అన్నాడు సందీప్. నేను తీసుకొస్తాను మేడం, మీరు వెళ్ళండి అన్నాడు మూర్తి. అలా తనకి కావలసిన ఫైల్స్ అన్నీ తెప్పించుకుని ఒక పేపర్ మీద అన్నీ నోట్ చేసుకుంటూ కూర్చుంది. చీకట్లు ముసురుకునే టైంకి కార్తీక్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇది చూడండి అంటూ ఒక పేపరు అతని ముందు పెట్టింది. ఇది చదివి మీ ఎక్స్ప్రెషన్స్ మార్చకండి, మన చుట్టూ సీసీలు ఉన్నాయి. ఇప్పుడు కొద్దిసేపట్లో పూర్తిగా చీకటి అయిన తర్వాత ఒక్కసారి జనరేటర్ కూడా పనిచేయకుండా చేస్తే మనం అవి ఎక్కడున్నాయో కనిపెట్టచ్చు అని రాసి ఉంది. అది చదివి, ఓ అవునా, కానీ మీకు తెలియని విషయం మన దగ్గర డిటెక్టివ్ డివైజ్ ఉంది అని ఆ పేపర్ మీద నోట్ చేసి ఇది చూడండి అంటూ ఇచ్చాడు కార్తీక్. నేను ఆల్రెడీ ఫోన్ చేశాను సార్, వాళ్ళు వస్తున్నారు అంది. ప్రతిదీ తనే కనిపెట్టాను అనుకుంటుంది అనుకున్నాడు పైకి వ్యక్తం చేయకుండా. అయితే మీరుంటారుగా అన్నాడు కార్తీక్. ఉంటాను సార్, ఇంకా వన్ అవర్, మీకు ఏదైనా పని ఉంటే చెప్పండి అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. పూర్తిగా చీకట్లు ముసురుకున్న తర్వాత మొత్తం ఆఫీస్ అంతా చీకట్లో మునిగిపోయింది. తన రూమ్లోకి ఎవరో వస్తున్నట్టు అనిపించి లేచి అలర్ట్గా నిలబడింది గాయత్రి. వెలుగుతూ ఉన్న క్యాండిల్తో కేక్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టారు. సరిగ్గా అప్పుడే షెల్ఫ్కున్న సీసీ కెమెరా తనకు కనిపించింది. వెంటనే క్యాండిల్ ఆపేసి, సార్ ఒక్క నిమిషం, లైట్లు వేయొద్దు, వాళ్ళు వచ్చారా అంది గాయత్రి. ఆ వచ్చారు మేడం, అందుకే లైట్లు ఆపేశాము, అంతా చెక్ చేస్తున్నారు అన్నాడు విక్రమ్. ముందు ఈ రూమ్లోకి రమ్మనండి అంది. రూమ్లోకి వచ్చి అక్కడున్న వాయిస్ రికార్డర్, కెమెరా రెండింటినీ రిమూవ్ చేసి వాళ్ళు మిగిలిన రూముల్లోకి వెళ్ళారు. వాళ్ళు మన డిటెక్టివ్ డివైజ్ని పనిచేయకుండా చేశారు అంది. ఆధునికమైన టెక్నాలజీ ఉండగా ఇంకా లైటింగ్ కనిపించే ఈ కెమెరాను ఎందుకు వాడినట్టు అన్నాడు విక్రమ్. అన్నిట్లోనూ అవినీతి ఉన్నట్టే అతని గ్యాంగులో కూడా ఉండి ఉండొచ్చు. అతని దగ్గర క్వాలిటీ పెడుతున్నామని ఇవి పెట్టి ఉండొచ్చు. ఇంతకీ రేపు నా బర్త్డే అని మీకు చెప్పింది ఎవరు అంది గాయత్రి. మేడం, మీ ఫేస్బుక్లో ఉంది, అందుకే చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, అనుకోకుండా నువ్వు ఇది చెప్పావు అన్నాడు కార్తీక్. మేడం, చీకట్లో ఉండాలని క్యాండిల్ ఆపేశాను, ఫోన్ లైట్ వెయ్యొచ్చు కదా అన్నాడు మూర్తి. ఫోన్ లైట్లోనే కేక్ కట్ చేసి అందరికీ ఇవ్వబోతూ, ఒక్క నిమిషం, ఈ కేక్ ఎక్కడ తీసుకున్నారు, సేఫ్టీయేనా అంది. కేక్లో ఏముంది మేడం అని నోట్లో పెట్టుకోబోయాడు మూర్తి. నోట్లో పెట్టుకోవద్దు అంది. కార్తీక్ వెంటనే ఒక ముక్క తీసుకుని తినేసి, ప్రతిదాన్ని అనుమానిస్తే కష్టం అంటూ కుర్చీలో అలా స్పృహలేనట్టు కూర్చుండిపోయాడు. వెంటనే అందరూ కంగారుగా కార్తీక్ సార్, కార్తీక్ సార్ అంటున్నారు. సార్ మనల్ని కంగారు పెట్టాలని చూస్తున్నారు, ఏం కాలేదు అంది గాయత్రి. వెంటనే కళ్ళు తెరిచి, ఇలా చిన్న చిన్నవి కూడా అనుమానిస్తే మరి నువ్వు ఫుడ్ ఎక్కడ తింటావు, రెస్టారెంట్లోనే తింటున్నావు కదా అన్నాడు కార్తీక్. మొన్నటి వరకు తిన్నాను, ఎప్పుడూ ఒకటే హోటల్లో తినలేదు. నేను ఒక్కోసారి రోడ్డు పక్కన బండి దగ్గర తిన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు నా వంట నేనే చేసుకుంటున్నాను అంది. ఓకే ఓకే, మా అందరి తరపున నీకు ఒక బహుమానం అంటూ ఇచ్చాడు. మూర్తి కట్ చేసి అందరికీ ఇస్తున్నాడు. ఓపెన్ చేయండి మేడం అన్నాడు విక్రమ్ నవ్వుతూ. ఓపెన్ చేసి దాంట్లో ఒక పెన్ ఉంది. మా అందరి జ్ఞాపకార్థంగా మీ దగ్గర ఉంటుందని మేడం. సార్ మీకు ఈ కాకి డ్రెస్కి మ్యాచ్ అయ్యేలా తీసుకున్నారు. మా అందరి సాటిస్ఫాక్షన్ కోసం మీరు ఇక్కడ ఉన్నన్నాళ్ళు ఆ పెన్ను మీ డ్యూటీలో ఉండగా మీ దగ్గర ఉండనివ్వండి అన్నాడు విక్రమ్. ఓకే, దాందేముంది అలాగే అని షర్ట్ పాకెట్లో పెట్టుకుంది. మొత్తం స్టేషన్ అంతా చెక్ చేసి సీసీలు, వాయిస్ రికార్డులు మొత్తం అన్నీ రిమూవ్ చేసి వాళ్ళు వెళ్ళాక లైట్స్ అన్నీ ఆన్ చేశారు. కార్తీక్ రూమ్లోకి వెళ్ళారు విక్రమ్, సందీప్. విక్రమ్, నువ్వు కొంచెం ఎక్కువ చెప్పావనిపించింది అన్నాడు కార్తీక్. అంటే సార్ గిఫ్టే కదా అని పక్కన పెట్టేస్తారేమో అని, మనం అలా చెప్తే రోజు ఆవిడ పెట్టుకుంటారు కదా అందుకని అలా చెప్పాను అన్నాడు. చిన్న అనుమానం వచ్చినా దాన్ని తీసి పక్కన పెడుతుంది అన్నాడు కార్తీక్. ఇది ఆధునికమైన టెక్నాలజీ సార్, కనిపెట్టే ఛాన్సే లేదు. వాడు చాలా తెలివైనవాడు, వాడితోటే పెట్టించాను ఇదంతా అన్నాడు. సరే చూద్దాం అన్నాడు కార్తీక్. డ్యూటీ అయ్యాక ఇంటికి వెళ్ళి జేబులో ఉన్న పెన్ తీసి టేబుల్ సరుకులో వేసి క్లోజ్ చేసింది. అది రూమ్లో పెట్టేసి ఆవిడ ఏదైనా డ్రెస్ చేంజ్ చేసుకోవడం అలాంటివి ఏదైనా జరిగితే మనం ఫ్రాడ్ చేసినట్టు అవుతుందేమో అని భయపడ్డాను. అమ్మయ్య బ్రతికిపోయాను అన్నాడు విక్రమ్ ఇక్కడ కూర్చుని సీసీ చూస్తూ. లేదు, ఖచ్చితంగా నీ మాటలతో తనకేదో డౌట్ వచ్చింది అన్నాడు కార్తీక్. అంతే అంటారా? చూద్దాం, రేపొద్దుట ఎక్కడికైనా వెళ్తూ ఆ పెన్ తీసుకువెళ్తే డౌట్ రాలేనట్టు, లేదంటే వచ్చినట్టే అన్నాడు.
నెక్స్ట్ డే ధీరజ్ ఫోన్ చేశాడు గాయత్రికి. నువ్వు కలవాలి అనుకుంటున్న వ్యక్తి ఇప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చాడు అన్నాడు. ఒక్క అరగంటలో అక్కడ ఉంటాను అంది గాయత్రి. చకచక రెడీ అయ్యి యూనిఫామ్ వేసుకుని బయటికి వెళ్తూ మళ్ళీ పెన్ను గుర్తొచ్చి బ్యాక్కొచ్చి పెన్ జేబులో పెట్టుకుని బయటికి వెళ్ళింది. కార్తీక్, సందీప్, విక్రమ్ ఆఫీసులో మొబైల్లో చూస్తూ ఉన్నారు గాయత్రి ఆ పెన్ను యూజ్ చేస్తుందా లేదా అని. మీరు అనవసరంగా అనుమానించారు సార్, తనకేం అనుమానం రాలేదు, చూడండి పాకెట్లోనే పెట్టుకుంది అన్నాడు విక్రమ్. గాయత్రి వెళ్ళి ధీరజ్ని కలిసింది. ఇక్కడ చూస్తున్న వీళ్ళు ముగ్గురు ధీరజ్ని కలవడంతో తమ ప్లాన్ సక్సెస్ అనుకున్నారు. వాళ్ళిద్దరూ ఒక రూమ్లో కూర్చొని వెయిట్ చేస్తున్నారు ఎవరి కోసమో. లోపల నుండి ఒక వ్యక్తి వచ్చి లోపలికి రండి అని పిలిచాడు. హ్యాట్ తీసి పక్కన పెడుతూ జేబులో ఉన్న పెన్ కూడా తీసి సోఫాలో పెట్టి దాని మీద హ్యాట్ పెట్టింది. కొట్టింది దెబ్బ అన్నాడు కార్తీక్. పట్టేసింది సార్ అన్నాడు విక్రమ్. చూడు ఈ రికార్డులను బట్టి ముందు తను ఉన్న లొకేషన్ చూడు అన్నాడు కార్తీక్. సార్ అన్నాడు విక్రమ్. ఏమైంది అన్నాడు. ఆవిడ ఓన్లీ కెమెరా ఒకటే ఉంచారు, లొకేషన్ కానీ ఏరియా కానీ అసలు ఏదీ మనం పట్టుకోలేం. ఈవిడకి టెక్నాలజీలో కూడా అనుభవం ఉంది సార్ అన్నాడు. ఆఫ్టర్ ఆల్ ఆడపిల్ల దగ్గర ఇన్ని తెలివితేటలా అన్నాడు సందీప్. రే బాబు, ఎవరైనా ఉంటే కొట్టినా కొడతారు. ఇప్పుడు ఆడపిల్లలు ఆఫ్టర్ ఆల్ కాదు, ఆఫ్టర్ ఆల్, తర్వాత అంతా వాళ్ళదే అన్నాడు కార్తీక్. ఇప్పుడు తను ఎక్కడికి వెళ్ళింది? ఎవరిని కలవటానికి వెళ్ళింది? ఇన్ఫర్మేషన్ ఎలా పట్టుకోవాలి అన్నాడు సందీప్. తన వెహికల్ ఉంది కదా, ఆ నెంబర్ ఇవ్వు, ఆ ఏరియా వాళ్ళను అలర్ట్ చెయ్యి, ఎక్కడ ఉందో చెప్పమను, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి అన్నాడు కార్తీక్. సార్, మనకు తెలిసినంతవరకు ఆవిడ వెళ్తున్న ఏరియా కొంచెం ఐడియాగా నేను చెప్పగలను అన్నాడు సందీప్. ఎక్కడ పార్క్ చేసుందో చూడమను ముందు బైక్ని అన్నాడు. ఆ ఏరియా పోలీస్ స్టేషన్ దగ్గరికి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. ఒక ఇరవై నిమిషాల తర్వాత ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది ఒక ఓల్డ్ బిల్డింగ్ ముందు ఆపి ఉంది అని, అక్కడే ధీరజ్ కూడా ధీరజ్ కారు కూడా ఆగి ఉంది అని. దొరికింది పదండి అన్నాడు కార్తీక్. విక్రమ్ కారు ఫాస్ట్గా డ్రైవ్ చేస్తుంటే అక్కడికి వెళ్ళారు. బయట చూస్తే రెండూ కనిపిస్తున్నాయి, Gayatri bike, Dheeraj car. Building ముందు ఉన్న వాచ్మెన్ లోపలికి వెళ్ళటానికి ఒప్పుకోలేదు. పోలీస్ అని ఐడెంటిటీ చూపించినా ఒప్పుకోలేదు. సెర్చ్ వారెంట్ ఉంటే వదులుతాను అన్నాడు. సెర్చ్ వారెంట్ వచ్చేలోపు మొత్తం చుట్టూ మన వాళ్ళు ఉండాలి, లోపల వాళ్ళు బయటికి రాకూడదు, వచ్చారంటే మనల్ని దాటి బయటికి వెళ్ళకూడదు అన్నాడు కార్తీక్. నిమిషాల్లో అక్కడున్న పోలీసులు అంతా వచ్చి ఆ బిల్డింగ్ చుట్టూ రౌండప్ చేశారు. తను ఎక్కడున్నాడు వివరిస్తూ, సార్ నాకు సెర్చ్ వారెంట్ కావాలి ఆ బిల్డింగ్ చెక్ చేయటానికి అన్నాడు కార్తీక్. అది మినిస్టర్ ఓల్డ్ బిల్డింగ్, దాన్ని సెర్చ్ వారెంట్ కావాలంటే చాలా కష్టం కార్తీక్ అన్నాడు విజయ్.
సార్, ఖచ్చితంగా ఇంపార్టెంట్ వ్యక్తులు లోపల ఉన్నారు. అయితే డేగా కూడా అయ్యుండొచ్చు అన్నాడు కార్తీక్. డేగా ఇండియా వచ్చాడా అన్నాడు విజయ్. చెప్పలేను సార్, వచ్చినా వచ్చుండొచ్చు. ఖచ్చితంగా లోపల మీటింగ్ జరుగుతోంది సార్. లోపల ఇంపార్టెంట్ అయిన వ్యక్తి ఉన్నాడు. మీరు ఒక్కటి చెప్పండి, సెర్చ్ వారెంట్ తీసుకోండి చాలు, తర్వాత అంతా నేను చూసుకుంటాను అన్నాడు కార్తీక్. అక్కడ ఏమీ లేకపోతే మాత్రం నాతో పాటు నువ్వు కూడా తలదించుకోవాలి అన్నాడు. ఆ ఛాన్స్ లేదు సార్, లోపల ఉన్నారు అన్నాడు కాన్ఫిడెంట్గా. సరే ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయి అంటూ కాల్ కట్ చేశాడు విజయ్. ఇక్కడతో ఈ భాగం అయిపోయింది. మరో భాగంతో ఇంకొక ఎపిసోడ్లో కలుసుకుందాం. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేసి ప్రోత్సహించండి. బాయ్.